దేవుని నామానికి మహిమ కలుగును. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మెచ్చుకోవాలి, నా కుమారుడు కింగ్ అని చెప్పండి. ఆమేన్ అని చెప్పండి. ఇంకా వారు నీ మాట వినును గాక. ఆమేన్, హల్లెలూయా. అందుకే నీ జీవితం వేస్ట్, నీ కుమారుడు వేస్ట్ అని చెప్పేసి శపించకండి. నువ్వు దీవించే వారు ఏమవుతారట? దీవించబడతారు. నువ్వు శపించేవారు శపించబడతారు. రోమా గ్రంథము పన్నెండు పద్నాలుగు మనం చూస్తే దీవించుడి కానీ శపించవద్దని వాక్యం సెలవిస్తా ఉంది. ఏం చెప్తుంది? గట్టిగా చెప్పండి. దీవించుడి కానీ శపించవద్దు. ఇక్కడ ఏదో చచ్చిపోయిన వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు గట్టిగా మాట్లాడాలా. దీవించుడి కానీ శపించవద్దు. ఆమేన్, హల్లెలూయా. సో ఎందుకు ఇతరులను మనము దీవించాలి? ఎవరైనా ఆన్సర్ చేస్తారా? ఎందుకు మనము ఇతరులను దీవించాలి? బైబిల్లో ఏం లేదు, ఇటు చూసే మాట్లాడండి. ఎందుకు మనము ఇతరులను దీవించాలి? ఎందుకు మనము ఇతరులను దీవించాలి? సైలెన్స్. హల్లెలూయా. ఇది వచ్చింది. ఆ, చెప్పండి, మనము ఎందుకు ఇతరులను దీవించాలి? హల్లెలూయా. ఆశీర్వాదమునకు వారసులగుటకు మనం ఇతరులను దీవించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు శపిస్తే నీ ఆశీర్వాదం ఏమైపోద్ది? కట్ అయిపోద్ది. హల్లెలూయా. నీవు దీవిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. అర్థమైందా? దీవిస్తే ఏమవుతావుట? నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. అందుకే మొదటి పేతురు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూస్తున్నప్పుడు, మొదటి పేతురు మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చూస్తే, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలు పడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై యుండుడి. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్న మాటను, పేతురు రాస్తున్న మాటను మనం చదివాం. ఇక్కడ మనం చూస్తే చివరిలో ఇక్కడ ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణకు చేయక దీవించుడి. ఆమేన్, హల్లెలూయా. లాస్ట్ మాట మనం అందరం చదువుదామా? కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక ఏం చేయాలంట? గట్టిగా చెప్పండి, ఏం చేయాలి? గట్టిగా ఏం చేయాలి? అమ్మ జ్యోతి చెప్పు, ఏం చేయాలి? దీవించాలి. Praise the lord, హల్లెలూయా. ఏ మాట అంటున్నాడు? కీడుకి ప్రతి కీడు చేయొద్దట. ఆ నెక్స్ట్ దూషణకి ఏం చేయాలట? ఆ దూషణ చేయొద్దు. ఈ మాట పేతురు రాస్తున్నప్పుడు నాకు చాలా నవ్వేసింది. ఈ పేతురు ఎవరు? ఒకరోజు ఒక తోటలో యేసుని అరెస్ట్ చేస్తున్నప్పుడు తన సొంత కత్తిని తీసి వాడి చెవుని కట్ చేసిన వ్యక్తి. హల్లెలూయా. అంటే ఈ ఈయన యొక్క స్వభావము, ఈయనకు ఒక క్యారెక్టర్ ఏంటంటే పౌరుషము చాలా ఉంది, కోపము రౌద్రము చాలా ఉంది. అయినప్పటికీ కూడా క్రీస్తు ప్రేమను బట్టి ఆయన అంటున్నాడు, నీకు కీడు చేసేవారికి ప్రతి కీడు చేయొద్దు. హల్లెలూయా. ఎంత గొప్ప క్యారెక్టర్ అక్కడ. కత్తి తీసి ఏం చేశాడు? కట్ చేసేసాడు చెవుని. క్యారెక్టర్ ఎలాంటిది? చాలా ఘోరంగా ఉన్నాడు, కోపంగా ఉన్నాడు, దూషించేవాడు కదా. అయినా కూడా యేసయ్య ప్రేమ అతనిలో ఉన్నందున ఏమైందట? ఇప్పుడు ఏమంటున్నాడు మనందరినీ? కీడుకు ప్రతి కీడను మీరు చేయొద్దు. హల్లెలూయా. దూషణకు ప్రతి దూషణ చేయక మీరు ఇతరులను దీవించండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రక్క ఉన్న వారిని మీరు దీవించాలి. మొదటి పాయింట్ రాసుకుంటాడు ఏంటంట? నీ ప్రక్కన ఉన్న వారిని నువ్వు దీవించాలి. నీ ప్రక్కన, నీ ముందు.